ఎప్పుడు వేసిండు?
రేవంత్ రెడ్డి సారు
ఓ ఇంకా వాడు సార్ అవని సార్ ముఖం పోవాడు. రైతుబంధు వేయలే, పాడేయలే వాడు.
ఎన్నిసార్లు వేసిండు రైతుబంధు వచ్చినప్పటి నుండి?
ఒక్కసారి అది కేసీఆర్ చేసినేనో ఈయన చేసినేనో ఒక్కసారి వేసిండు అంతే.
రైతుబంధు ఒక్కసారి వేసిండు.
ఇవారికి ఒక్క రూపాయి.
మరి పంట పంటకి నేను వేసుకుంటా పోతున్నా అన్నట్టుగా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి సారు.
వాడు దొంగ దొంగ బోకర్ దొంగ. బోకర్
మీకు రైతుబంధు ఇస్తుండు, రుణమాఫీ చేస్తుండు, నెల నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తుండు.
రుణమాఫీ
రెండు వేల ఐదు వందలు ఎవడిచ్చిండు మాకు? రెండు వేల ఐదు వందలు ఐదు పైసలు రాలే.
అంతేనా?
ఎవరు ఇచ్చిండ్రు సారు? ఏ సార్ వచ్చి ఇచ్చిండు?
పెన్షన్ కూడా నాలుగు వేలు ఇస్తున్నాడు.
ఎక్కడి రెండు వేలేనా? రెండు వేలు కేసీఆర్ కడుపు చల్లకుండా ఆయనే పెంచిండు.
మరి గ్యాస్ ఐదు వందలకే ఇస్తున్నట్టు మళ్ళీ.
ఎవరికి ఇలా గ్యాస్ కూడా
గ్యాస్
గ్యాస్ పడేదానే మరి మాకు పడలే.
అట్లా పడ్డోళ్ళు పడతానే పడనోళ్ళు.
మరి కేసీఆర్ ఏం చేసిండు పనులు?
కేసీఆర్ మంచిగా చేసిండు అయ్యా, రైతుబంధు వేసిండు. మళ్ళా కులానికి కూడా మంచి, ఈ పేద చిన్న పెద్ద అనుకుంటా మంచిగా చేసిండు ఆయన పని. రైతుబంధు మా గొల్లలో గొర్రెని ఇచ్చిండు, ప్రతి ఒక్క జాతికి ప్రతి ఒక్క తీర్లు ఇచ్చిండు ఆయన. మరి ఇవ్వకుండా మంచిగా రైతుబంధు అన్న వేయాలి కదా. మాట్లాడేళ్ళకి చెప్పు, గాడ ఎకరం భూమి ఉన్నది, ఆ ట్రాక్టర్ వాడు ఎట్లా వస్తాడు?
మీరు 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 ముదిరాజు వాళ్ళ అమ్మ?
మేము ముదిరాజు సార్.
ఇచ్చిండా చేపలు?
ఆ చేపలు ఇచ్చిండు.
ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు ఇయ్యలే,
ఇప్పుడు ఇస్తలేడు.
ఇప్పుడు ఇస్తలేడు.
ఎన్నిసార్లు వేసేది మీకు సంవత్సరానికి?
రెండు సార్లు వేసిండు సారు.
రెండు సార్లు
రెండు సార్లు వేసిండు. చేప పిల్లలు వచ్చి
కాంగ్రెస్ వచ్చినప్పుడు నుండి ఒక్కసారి కూడా దిక్కులేదు.
లేదు.
అంతేనా?
పోవాలి పోవాలి అది.
ఏమో నేను అన్ని పనులు చేస్తున్నా, మళ్ళీ పది సంవత్సరాలు
ఏ వాని పని ఎక్కడ మొదలారింది? రైతుబంధు వేయలే ఇంతవరకే, వాని ముఖం బీకేయ.
అంతేనా?
ఓ ఐదు ఎకరాల కన్నా వేయలే వాడు. వాడు మనిషి అంటారా
ఏమో
కదా? ఏడు ఎప్పుడు ఎత్తాడే? వేసే టైమే దాటిపోయింది.
ఇప్పుడు జనాలు జనాలు ఏమనుకుంటారు? కేసీఆర్ గురించి ఏమనుకుంటారు, రేవంత్ రెడ్డి గురించి?
కేసీఆర్ వస్తాడు ఈసారి. ఇక పోతాడు వీడు మూడు సంవత్సరాలు గిట్టినే సావాలి, ఏం చెప్తాం.
అంతేనా? మరి ఇప్పుడు నువ్వు చేస్తున్న దానికి డబ్బులు ఇస్తుండా రేవంత్ రెడ్డి?
ఏమో ఇంకా రానేలే, ఇప్పుడే పెట్టిండు.
అంతేనా?
ఇప్పుడే పెట్టిండు, ఇప్పుడే. ఇక ఇప్పుడు వస్తే తెలుస్తుంది మనకు. పడాయా?
పైసలు వస్తానే అట సార్.
కేసీఆర్ కేసీఆర్ ఎందుకు రావాలి మళ్ళీ?
కేసీఆర్ మంచోడు, ఆయనే రావాలి.
ఎందుకు
లోకం లోకం అంతా బతుకుతాం. రైతు బంధుకైనా కట్టానికైనా సుఖానికైనా ఆయనే మంచోడు.
కేసీఆర్. మరి రేవంత్ రెడ్డి
ఏమని అన్ని బోకర్ మాటలు, దొంగ దొంగ బోకరోడు దొంగ, అన్ని దొంగ మాటలు పెడితే గెలిచిండు.
ఏమని చెప్పి
అని అన్ని
ఇంట్లో కొట్టిండు, అందులో తీసిండు. ఈ బస్ చార్జీ మునిగిండు.
ఇది కోట్ల నష్టం. బస్సు ఒకటి కరెంట్ ఎందుకు? కరెంట్ వాళ్ళ జీతాలు వెళ్ళొద్దా? దేని కొరకు కరెంట్ ఇవ్వాలి, పైసలు తీసుకోవాలి. అయితే ఏంది ఏమైతుంది? రైతు రుణం బస్సులు మాత్రం కొన్ని కోట్ల డ్రైవర్లకు డీజిల్ బస్సులు ఏ ఏం చేస్తాడు? పైసలు ఎక్కడి పెడతాడు? బంద్ పెడితే ఏంది ఏ అవసరం? రైతులకు ఎకరాలకు పిండి బత్తి అని బత్తం మేము రైతులు బత్తం వాడికి ఎకరానికి పిండి బత్తి అని బత్తం. బస్సులు ఎందుకు?
బస్సులు అవసరం?
మూడు సార్లు ఇస్తానట రైతుబంధు.
మూడు సార్లు లేవు, రెండు సార్లు పల్లె పల్లె అసలే పల్లె సార్.
వాడు వచ్చిన అప్పుడు వచ్చిన పైసలే వాడు తెరింపు చేసేసిండు, వెయ్యనేలే వాడు. ఇప్పుడు మొన్న వేసిన వేసిన అంటాడు మూడు ఎకరాల కట్టి.
ఏమో బస్సు పెట్టినందుకు మీరు హారతి పడతా ఉన్నారట.
అవును బస్సు
నీ ఆరతి కాలిపోను మేము ఎక్కడ చేసినాం సారు? ఆరతి ఎక్కడ వేసినాం?
ఏమో చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఏ సభలో చూసినా కూడా
ఆధార్ కార్డు పట్టుకో గుట్టకు
కూలి చేసుకునేటోళ్ళు మేము ఆరు నెలలకు ఒక్కసారి పోతాం.
చెప్తా ఉన్నాడు.
ఎందుకు పోతాం? బ్యాగ్ వేసుకొని రోజు పోతామా?
నా పెన్నం తెగపోయింది, వారం రోజుల దొరకలేదు, నువ్వు బస్సు ఎత్తే లంగడికి నా పెన్నం తెచ్చారా అని వాడు అంటాడు. ఇప్పుడు సెల్లో పెట్టిండు వాడు. ఈ బస్సు ఎందుకు?
బస్సు బస్సు ఫ్రీ పెట్టినందుకు
బస్సు మొత్తం బంద్ కావాలి, కొన్ని కోట్ల నష్టం అవుతుంది. బస్సు ఎందుకు? మేము ఈ గుట్టకు వచ్చి పని చేస్తాం, మేము బస్సు ఎక్కుతాం. నౌకర్దారులకే, టీచర్లకు, జాబులు వాళ్ళకే అవసరం బస్సు పెట్టుడు?
పత్తి పండిస్తే సారు, పత్తి పండిస్తే పదివేలు క్వింటల్ ఉంటే మేము బతుకుతాం.
బస్సు ఎందుకు?
ఆరు వేలు ఐదు వేలు కష్టం. నాలుగు వందలకు కూలి మనిషి. ఆ నాలుగు వందలు పెడితే పెట్టుబడి రాదా? సొమ్ములు అమ్ముకుంటే అన్ని అమ్ముకుంటే ఆ బాగి తీరదా? తెచ్చిన కడుగుకుంటారా? ఆ పత్తికి రేటు బంగారానికి లక్షలు లక్షలు పెంచుతాడు.
ఆ
లక్ష రూపాయలు తులం
ఈ
దరిద్రుడు ఎక్కిండు వానే రాలే.
మంగళం ఇవాళ కొనాలంటే లక్ష రూపాయలు.
ఆ దరిద్రుడు ఎక్కిండు పంట కూడా వండలే. వాడు ముఖం పాడువాడు. నిజంగానే కేసీఆర్ వచ్చినప్పుడే మంచిగా పంటలు పండినాయి.
రేవంత్ రెడ్డి
రేవాడెక్కి వీడు ఎక్కిండు వాన కూడా లేదు,
పదివేల క్వింటల్ ఉంటే ఏ ఏ కష్టం చేసి తేరుకుంటాం.
వానదేవుడు కూడా రాలే.
బంగారానికి లక్ష నాలుగు వేలు ఎన్నడు కొంటాం? ఆడపిల్లలు నలుగురు కంటి.
ఏమో ఇప్పుడు పెళ్లిళ్ళు చేసుకోండి తులం బంగారం ఇస్తా అనుకుంటా మాట్లాడు.
ఆ తుల బంగారం కేసీఆర్ ఇచ్చిండు, లక్ష రూపాయలు ఇచ్చిండు, లక్ష పదహారు వేలు ఇచ్చిండు.
ఆ ఇత్తాండు రేపు పొద్దుగాల వాడు మంచిగా.
దాంతో పాటు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తానట కదా తులం బంగారం.
ఇక ఇచ్చిన వాళ్ళు ఎవరికి లేదు.
అవ్వగారింటి కాంచి వచ్చినట్టు వచ్చినాం బాలాంతలు పిల్లలుగా అనుకోని కేసీఆర్ గిట్టు పట్టుకొని కారు పట్టుకొని అవ్వగారింటికి అత్తగారింటికి తోలినట్టు తోలిండు కేసీఆర్. వీని మీద మనవడు నా మనవడు పుట్టిండు, ఏమన్నా వచ్చిండు? అదే మేమే బస్ చార్జ్ పెట్టుకొని వచ్చినాం, ఆటో కట్టుకొని.
ఇప్పుడు రేవంత్ రెడ్డి కిట్ ఇస్తలేడా?
కిట్టు లేదు మన్ను లేదు, ముఖం బోర్ల వాడ.